Allu Arjun అరెస్టుపై బీజేపీ నేత పురందేశ్వరి స్పందించారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన ప్రేరేపించింది కాదని తెలిపారు. ఒక హీరోగా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వెళ్లారని, కేసులో మిగిలిన వారిని అరెస్ట్ చేయకుండా ఏ లెవెన్గా ఉన్న అల్లు అర్జున్ను అరెస్ట్ చేయటం సరికాదని పురందేశ్వరి మండిపడ్డారు. అల్లు అర్జున్ అరెస్టుపై బీజేపీ నేత పురందేశ్వరి స్పందించారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన ప్రేరేపించింది కాదని తెలిపారు. ఒక హీరోగా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వెళ్లారని, కేసులో మిగిలిన వారిని అరెస్ట్ చేయకుండా ఏ లెవెన్గా ఉన్న అల్లు అర్జున్ను అరెస్ట్ చేయటం సరికాదని పురందేశ్వరి మండిపడ్డారు.